Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో శుక్రుడు జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:40 ధనుస్సు రాశిలో నుంచి మకర రాశిలోకి మారుతున్నాడు. అంటే శుక్రుడి మకర సంక్రమణం జరుగుతోంది. శుక్రుడి సంచారంలో మార్పు జరిగి ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 3:40 మకరంలోకి ప్రవేశించిన శుక్రుడు మళ్ళీ ఫిబ్రవరి 6వ తేదీ అర్ధరాత్రి 1:15 కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే జనవరి 13వ తేదీ తెల్లవారుజాము నుంచి ఫిబ్రవరి 6వ తేదీ అర్ధరాత్రి 1:15 వరకు మకర రాశిలో ఉండేటటువంటి శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, శుక్రుడు ఏ రాశులకు అనుకూల ఫలితాలు ఇస్తాడో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడో, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Kumbha Rashi. Kumbha Rashi వాళ్ళకి శుక్రుడి మకర సంచారం వల్ల <clears throat> తదుపరి Kumbha Rashi. Kumbha Rashi వాళ్ళకి శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించటం వల్ల ఏర్పడే ఫలితాలను మనం పరిశీలిస్తే Kumbha Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం. అంటే శుక్రుడి సంచారంలో మార్పు జరిగిన మకర రాశి Kumbha Rashi కి 12వ రాశి అవుతుంది. ఈ 12వ స్థానాన్ని ద్వాదశ స్థానము లేదా వ్యయస్థానం అనే పేర్లతో పిలుస్తారు. Kumbha Rashi వాళ్ళకి ద్వాదశ స్థానములో, వ్యయస్థానములో, 12వ స్థానములో శుక్రుడి సంచారం ప్రారంభమవుతోంది. జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాల ప్రకారం 12వ స్థానములో శుక్రుడి సంచారం వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ శుక్రుడి మకర రాశి ప్రవేశం అనేది Kumbha Rashi వాళ్ళకు యోగించదు, కొన్ని రకాలైన వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. కాబట్టి Kumbha Rashi వాళ్ళు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా 12వ స్థానంలో శుక్రుడి సంచారం Kumbha Rashi కి ఎటువంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తుందంటే శారీరకంగా గాయాలయ్యే అవకాశం Kumbha Rashi వాళ్లకు ఉంటుంది. కాబట్టి Kumbha Rashi వాళ్ళు బండి మీద వెళ్తున్నా, కారులో వెళ్తున్నా కింద పడి దెబ్బ తగలటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న ప్రమాదాలకు లోనవటం వల్ల Kumbha Rashi వాళ్ళు బాధపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వాహనాలు నడిపే వాళ్ళు తప్పకుండా చాలా జాగ్రత్తగా వాహనాలు నడపాలి. సాధ్యమైనంత వరకు Kumbha Rashi వాళ్ళు ఈ శుక్రుడు మకర రాశిలో ఉన్నంతకాలం ఓన్ డ్రైవింగ్ చెయ్యకండి. బండి కానీ కారు కానీ ఓన్ డ్రైవింగ్ చేయకుండా కుంభరాశి వాళ్ళు వెనక కూర్చొని ప్రయాణం చేయండి. ఎందుకంటే ఓన్ డ్రైవింగ్ చేస్తే మాత్రం కింద పట్టము, దెబ్బలు తగలటం ఇలాంటివి జరిగే అవకాశం 12వ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల కుంభరాశికి ఉంది. అలాగే యంత్రాల మీద పనిచేసే వాళ్ళు కూడా కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిషనరీ మీద, యంత్రాల మీద పనిచేసే కుంభరాశి ఉద్యోగస్తులందరూ ఆ యంత్రాల దగ్గర ప్రతి క్షణము కూడా అప్రమత్తంగా ఉండాలి, ఏకాగ్రతతో ఉండాలి. లేకపోతే యంత్రాల దగ్గర ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా కుంభరాశి వాళ్ళకి శుక్రుడి 12వ స్థాన సంచారం వల్ల కనిపిస్తోంది. అలాగే తెలియని ఆందోళన, వృధా ప్రయాస, అర్థం కాని మనోవేదన ఇవన్నీ కూడా 12వ స్థానంలో శుక్రుడు కుంభరాశి వాళ్ళకి కలిగింపజేస్తాడు. అంటే కుంభరాశి వాళ్ళకి ఏదో తెలియని ఆందోళన, బాధ కొన్ని విషయాల్లో వెంటాడుతూ ఉంటుంది. అలాగే అర్థం కాని మనోవేదన అంటే కారణం ఉండదు కానీ మనసుకు ఏదో ఒక చింత, బాధ వెంటాడుతూ ఉంటాయి. అవన్నీ కూడా 12వ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకి ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే ఎప్పుడూ కూడా కుంభరాశి వాళ్ళు ఏకాగ్రతతో ఉండాలి. ప్రతి విషయము కూడా ఏకాగ్రతతో చేయాలి. పరధ్యానంతో ఉంటే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఏ పని కూడా కుంభరాశి వాళ్ళు పూర్తిగా చేయకుండా అసంపూర్తిగా మధ్యలో వదిలిపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి కారణం 12వ ఇంట్లో శుక్రుడి సంచారం. 12వ స్థానంలో, ద్వాదశ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే కుంభరాశి వాళ్ళు చాలా ఉత్సాహంగా ఒక పని ప్రారంభిస్తారు. ఆ పనిలో ఏదో ఒక ఆటంకాలు వస్తాయి, దాంతో నిరాశకు లోనైపోతారు. ఆ పనిని మధ్యలోనే వదిలేస్తారు. మళ్ళీ ఇంకో పని ప్రారంభిస్తారు, దానిలో ఏవో ఆటంకాలు వస్తాయి, దాన్ని కూడా మధ్యలోనే వదిలేస్తారు. ఇలా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిని పూర్తి చేయకుండా అసంపూర్తిగా మధ్యలోనే వదిలిపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల అసంతృప్తిని పొందుతూ ఉంటారు. ఒకవేళ పనిని పూర్తి చేసినప్పటికీ ఆ పనిని మనస్ఫూర్తిగా చెయ్యరు, ఏదో మొక్కుబడిగా పూర్తి చేస్తూ ఉంటారు. అలా మొక్కుబడిగా పనిచేయటం వల్ల మనసుకు మాత్రం ఎలాంటి ఆనందము ఉండదు. మొక్కుబడిగా కార్యక్రమం పూర్తి చేశాము అనే బాధకు కూడా లోనవుతూ ఉంటారు. 12వ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకి ఈ రకమైన వ్యతిరేక ఫలితాలు వస్తాయి. కొన్ని పనులు మాత్రం అసలు ప్రారంభించడానికే ఆ పనుల్లో విఘ్నాలు అనేవి వస్తూ ఉంటాయి. దానివల్ల పనులు ప్రారంభించలేకపోతారు. ఒకవేళ ప్రారంభించినా వెంటనే పనులు ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా ద్వాదశ స్థానం, వ్యయస్థానంలో శుక్రుడు కుంభరాశి వాళ్ళకి పనులు అవ్వకుండా ఆలస్యం చేస్తూ ఉంటాడు, వాహన ప్రమాదాలు కలిగింపజేస్తూ ఉంటాడు, కారణం తెలియని చింతా బాధ కలిగింపజేస్తూ ఉంటాడు. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే, అనుకూల ఫలితాలు పొందాలంటే కుంభరాశి వాళ్ళు శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు శుక్రుడి వ్యయస్థాన సంచారం ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి కుంభరాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. గోచార పరంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, శుక్రుడు ఇచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడికి సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి.
శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవాలంటే శుక్రుడు మకర రాశిలో ఉన్నంత కాలం ప్రతిరోజు కూడా స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఎందుకంటే కుంకుమ పువ్వు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్లల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే శుక్రుడి బలం విశేషంగా పెరుగుతుంది. లేదా స్నానం చేసిన తర్వాత కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్లతో తడిపి దాన్ని బొట్టులాగా ధరించినా కూడా శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్ర బలం పెంపొందింపజేసుకోవటానికి కొద్దిగా పన్నీరు నీళ్లల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా శుక్రుడి బలం విశేషంగా కలుగుతుంది. సెంటు నీళ్లల్లో వేసుకొని స్నానం చేస్తే శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రుడికి తెలుపు రంగు అంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ప్రతిరోజు కూడా శుక్రుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలం శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు కావటానికి తెల్లటి పుష్పాలు 1 లేదా 2 నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే శుక్రుడికి ఆవు నెయ్యి అంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవగ్రహాల్లో శుక్రుడికి ప్రీతిపాత్రమైన ధాన్యం అలసందలు అంటే బొబ్బర్లు. కాబట్టి ఏ రోజైనా సరే పంచాంగం చూసుకొని శుక్రహోర ఎప్పుడుందో చూసుకోండి. శుక్రహోర ఉన్న సమయంలో వీలైనప్పుడల్లా అలసందలు నానబెట్టి గోమాతకు తినిపించండి. నానబెట్టిన అలసందలు, నానబెట్టిన బొబ్బర్లు శుక్రహోర ఉన్న సమయంలో గోమాతకు తినిపిస్తే మంచిది. శుక్రుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలం కూడా ఏ రాశి వాళ్ళైనా సరే వ్యతిరేక ఫలితాలు పోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి శుక్రహోర ఉన్న సమయంలో నానబెట్టిన అలసందలు ఆవుకు తినిపించాలి. అయితే శుక్రవారం అయితే శుక్రహోర ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉంటుంది. మిగిలిన రోజుల్లో అయితే ప్రత్యేకమైన సమయాల్లో ఉంటుంది. పంచాంగం చూసుకొని ఏ సమయంలో శుక్రహోర ఉంటే ఆ సమయంలో నానబెట్టిన బొబ్బర్లు ఆవుకు పెట్టండి. ఈ సమయంలో ఎప్పుడైనా సరే శుక్రహోరలో అలసందలు దానం ఇచ్చినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. 1.25 కేజీ అలసందలు తెలుపు వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వటం ద్వారా కూడా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే శుక్రుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఆవు పెరుగు. కాబట్టి ఆవు పెరుగు కూడా ఒకసారి దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంకా మీకు వీలైతే ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యము, ఒక సెంటు బాటిలు, కుంకుమ పువ్వు ప్యాకెట్టు వీటిని ఉంచి, ఇంకా వీలైతే తెల్లటి వస్త్రాలు ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి మీ చేత్తో శుక్రహోరలో దానం ఇవ్వండి. ఏ రోజైనా శుక్రహోర ఉన్నప్పుడు దానం ఇవ్వండి. శుక్రవారం అయితే ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉన్న శుక్రహోరలో దానం ఇవ్వండి. ఈ శక్తివంతమైన దానం శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగింపజేస్తుంది, పూర్తిగా అనుకూల ఫలితాలు అందింపజేస్తుంది. అలాగే శుక్రుడి అనుగ్రహం కలగాలంటే శుక్రుడు మకర రాశిలో ఉన్నటువంటి ఈ సమయంలో వచ్చే ఏ శుక్రవారం అయినా ఉపవాసం ఉండండి. అలా ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రికి పాలతో చేసినటువంటి పరవాన్నం మాత్రమే ఆహారంగా స్వీకరించండి. ఇది శుక్రగ్రహానికి ప్రీతిపాత్రమైన ఉపవాసం అవుతుంది. శుక్రుడి మకర రాశిలో ఉన్న ఈ సమయంలో అంటే ప్రధానంగా జనవరి 13వ తేదీ నుంచి ఫిబ్రవరి 6వ తేదీ మధ్యలో వచ్చే శుక్రవారాలు ఉపవాసం ఉండండి. రాత్రికి పాలతో చేసినటువంటి పరవాన్నం ఆహారంగా స్వీకరించండి. దానివల్ల సంపూర్ణంగా శుక్రుడి అనుగ్రహం కలిగి వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. ప్రతిరోజు కూడా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. శుక్రుడు సంపూర్ణంగా అనుకూల ఫలితాలే ఇస్తాడు, వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడేస్తాడు. రాజరాజేశ్వరి అష్టకం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకున్న శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. లేదా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకున్న శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా లలితా సహస్రనామ స్తోత్రాన్ని వింటూ ఉండండి. ఎందుకంటే శుక్రుడికి అధిష్టాన దైవం లలితా అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారు. అందుకే లలితా సహస్రనామ పారాయణ విన్నా, రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు పొందవచ్చు. స్తోత్రాలు చదవలేని వాళ్ళు, వినడానికి సమయం లేని వాళ్ళు ఓం శ్రీ రాజమాతంగి నమః, శ్రీమాత్రే నమః వీలైనన్ని సార్లు చదువుకోండి. వీలైనప్పుడు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. దానివల్ల కూడా సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఇలా శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించి ఏ రాశి వాళ్ళైనా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోండి, శుక్రుడిచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు ఆ మార్పు ఏ రాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు ఇస్తుందో, ఏ రాశి వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు అధిగమించటానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.